మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. అసలు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీలో ఏం జరుగుతుంది? మొన్నటి వరకు పార్టీకి రిజైన్ చేశాను, పార్టీ కూడా నన్ను యాక్సెప్ట్ చేసిన అప్లికేషన్ అని చెప్పిన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు మరొక్కసారి బీజేపీలోకి రాబోతున్నారా అనే ఒక వార్త అయితే నెట్టింట్లో తెగ హల్చల్ అయితే చేస్తుంది. అసలు ఆ వార్త వెనకాల ఉన్న నిజం ఏంటి, ఎంతవరకు ఏంటనేది తెలియజేయడానికి ఈ రోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ ముఖేష్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ముఖేష్ గారు, ఇప్పుడు చెప్పండి, అసలు ఏంటి రాజాసింగ్ గారు ఇప్పుడు మళ్ళీ ఈయన మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతున్నారని వార్తలు అయితే వినిపిస్తున్నాయి, ఎంతవరకు నిజమంటారు?
ఆశ్చర్యం లేదు, ఆశ్చర్యపోని అవసరం లేదు.
ఎందుకని?
ఎందుకంటే సుదీర్ఘ కాలం పాటు బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తి రాజాసింగ్ గారు. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు బీజేపీ ఇక్కడ ఫామ్ లో లేనప్పటి నుంచి తరచూ గోషామహల్ నుంచి గెలుస్తున్నటువంటి ఏకైక ఎమ్మెల్యే ఎవరయ్యా ఉన్నారంటే మన రాజాసింగ్ గారు.
రాజా
కాకపోతే ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మరి ఆయన రాకని స్వాగతిస్తారా వ్యతిరేకిస్తారా అనేది కొంత చర్చగా మొదలైంది. ఎందుకంటే రాజాసింగ్ గారు తనకు తానుగా కొన్ని నచ్చక అధ్యక్షుని పదవిలో వేరే వాళ్ళని పెట్టడం, ఈయన అధ్యక్ష పదవి ఆశించడం, అనుకున్నంత స్థాయిలో ఈయనకు అది రాకపోవడం, పలుసార్లు భంగపడి రిజైన్ చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు రాజాసింగ్ గారు ఒకసారి బయటికి పోయిన వెంటనే ఎవరెవరు అయితే ఉన్నారో ఈయన మీద కొంత గుస్సాతోని వాళ్ళందరూ కూడా ఈయనను వ్యతిరేకించారు. రాజాసింగ్ పార్టీ ఇలా చేశాడు, అలా చేశారు, మాంసం తినేటోళ్ళు ఉండొచ్చా ఉండరాదా, ఇలా రకరకాలుగా ఇక జరగరాంది జరిగింది మొత్తం.
ఆరోపణ.
సో ఏది ఏమైనప్పటికీ కూడా కొంతమంది రాజాసింగ్ గారిని మళ్ళీ మీరు బీజేపీలో రావాలని, కట్టర్ హిందూ అయినటువంటి మీరు వేరే పార్టీకి పోవడం తగదని చెప్పేసి మళ్ళీ బీజేపీలోకి రావాలని చెప్పేసి కొంత ఒత్తిడి చేస్తున్నట్టు సమాచారం. సో ఏది ఏమైనప్పటికీ మరి రాజాసింగ్ గారు తల్లి లాంటి పార్టీ, ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నారు కదా, మరి వచ్చే ఛాన్స్ కూడా ఉంది, దాంట్లో డౌట్ అయితే లేదు. సో మరి నిన్నగాక మొన్న రామచంద్రరావు గారు ప్రెస్ మీట్ లో ఒక విలేకరు ప్రశ్న అడిగినప్పుడు రాజాసింగ్ని ఎప్పుడో పంపించాల్సింది ఇప్పుడు పంపించాల్సిన టైం వచ్చిందని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా కొంత చర్చనీయాంశంగా మరి ఈ నేపథ్యంలో మళ్ళీ జైన్ కావాలంటే మళ్ళీ పోయి ఎవరి దగ్గర పోవాలి? మళ్ళీ రాష్ట్ర అధ్యక్షునే కలవాలి.
అవును, రామచంద్ర.
రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు? మళ్ళీ రామచంద్ర.
అవును,
సో మరి ఏంది మరి ఈయన సేవల్ని మరి ఇక్కడనే వాడుకుంటారా లేకపోతే కేంద్రంలో వాడుకుంటారా మరి చూడాలి.
కేంద్రం వాడుకుంటారా?
ఏది ఏమైనప్పటికీ కూడా రాజాసింగ్ రాకతో ఏమైతుందంటే మళ్ళీ గ్రామీణ, ఇప్పుడు GHMC elections రాబోతున్నాయి, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో కూడా పంచాయతీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి.
పంచాయతీ ఎలక్షన్స్ ఇంకో 2 ఏళ్ళు చూసుకుంటే అసెంబ్లీ కూడా వచ్చేస్తున్నాయి.
సో ఆ అసెంబ్లీ కూడా వచ్చేస్తుంది. మరి అప్పుడేమన్నా మీకు మంచి గ్రౌండ్ వర్క్ చేస్తే మంచి ఏమన్నా పదవిస్తారా, లేకపోతే ఈ నేపథ్యంలో తెలంగాణలో కొన్ని 8 ఎంపీ సీట్లు అయితే
గ్రౌండ్ వర్క్ ఉంటుందా? వచ్చాయి.
స్వాధీనం చేసుకుంది ఏది మన బీజేపీ పార్టీ.
అవును.
ఈ నేపథ్యంలో మరి ముందు ముందు బీజేపీ పుంజుకునే అవకాశం ఉంది కదా, అప్పుడు ఏదైనా మంచి పదవి ఇస్తామని లేకపోతే ఏదైనా ఆశ చూపారు అనేది కూడా కొంత రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ.
చర్చ.
ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు రాజాసింగ్ గారు మళ్ళీ బ్యాక్ వస్తే మళ్ళీ పార్టీ ఇంకా కొంచెం పటిష్టమయ్యే ఛాన్స్ ఉంటది. సో మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు హుషారుగా ఉంటారు. అదే విధంగా కొంతమంది కార్యకర్తలు కూడా రాజాసింగ్ రాజీనామా వెంటనే ఆమోదించడాన్ని కూడా కొంత తప్ప పడుతున్నారు, వ్యతిరేకిస్తున్నారు.
వ్యతిరేకిస్తున్నారు. అవును.
ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని నెట్టుకొచ్చిన వ్యక్తి, ఎంతో కొంత స్టార్టింగ్ నుంచి ఉన్నటువంటి వ్యక్తి, మరి ఇలాంటి వ్యక్తికే న్యాయం జరగలేదంటే రేపు పొద్దున అసలు సిసలైన కార్యకర్తకు న్యాయం జరుగుతుందా? మరి వాళ్ళ పట్ల కూడా బీజేపీ అధిష్టానం ఇలానే బిహేవ్ చేస్తుందని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక చర్చ జరిగింది ఒకనొక సందర్భంలో.
అవును.
సో ఆయన రాజీనామాని ఆమోదించినప్పుడు. సో ఏది ఏమైనప్పటికీ కూడా రాజాసింగ్ లాంటి వాళ్ళు మళ్ళీ బీజేపీకి అవసరం. వేరే పార్టీకి పోతే మరి ఇప్పుడు ప్రాంతీయ పార్టీలో జాయిన్ అవుదామంటే ఒక బీఆర్ఎస్ ఉంది, మరి కాంగ్రెస్ అంటే ఇంకా మళ్ళీ ఎంఐఎం వీళ్ళంతాతోనే అది కంబైండే ఉంటది.
బీఆర్ఎస్ ఉంది,
మరి అక్కడ టీడీపీ ఇప్పుడైతే ఫామ్ లో లేదు.
టీడీపీ ఇక్కడ లేదు.
మరి భవిష్యత్తులో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడబోతున్నాయని చెప్పేసి హైదరాబాద్ లో GHMC election లో పోటీ చేయబోతున్నాయని చెప్పేసి కొంత చర్చ జరుగుతుంది.
లేదు.
మరి మూడు పార్టీలే బోరు. ఇప్పుడు కొత్తగా శివసేన తెచ్చి దానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ కూడా మరి అది ఇంత తెలంగాణలో ఎటువంటి ప్రభావం చూపుతుంది అనేది కూడా కొంత చర్చ.
అవును.
ఎందుకంటే కొత్త పార్టీలు ఇప్పుడు పుంజుకోవాలంటే మళ్ళీ ఇప్పుడు పక్క రాష్ట్రం నుంచి, ఇప్పుడు శివసేన అనేది మహారాష్ట్రకు సంబంధించింది, అక్కడ నుంచి ఈయన తెచ్చుకొని ఆ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడు తెచ్చుకొని ఏ మాత్రం కూడగడతారు, ఎంతమంది జనాన్ని కూడగడతారు, ఎంతవరకు పోతుంది.
అవును.
మళ్ళీ ఏదేమైనప్పటికీ కూడా కొంత తేడా కొడితే శివసేన మద్దతు కూడా బీజేపీ తీసుకునేటువంటి తీసుకుంటది.
బీజేపీ తీసుకోదండి. అవును. అవును.
సో మరి ఈ క్రమంలో మరి రాజాసింగ్ గారు ఏం ఆలోచించారు ఏంటి, కొంత రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్న విషయం ఏంటంటే ఖచ్చితంగా వస్తాడు, దాంట్లో డౌట్ అయితే లేదు అని చెప్పేసి. అదేదో ఆవేశంలో జరిగిన విషయం రాజీనామా అనేది. సో ఇప్పుడు దాన్ని ఏం పెద్దగా మైండ్కి తీసుకోవద్దు అని చెప్పేసి కొంత చర్చ జరుగుతుంది. ఒకవేళ రాజాసింగ్ గారు వస్తే మళ్ళీ యథావిధిగా తెలంగాణలో బీజేపీ జోష్ పెరుగుతుంది, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కూడా యాక్టివ్ అవుతారని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీనికి
కొంతమంది ఏమంటున్నారంటే ఈయన పంపించడం వెనకాల అసలు జనాల్లో ఫీడ్బ్యాక్ ఎలా ఉంది బీజేపీని తెలుసుకోవడానికి కొంతమంది చెప్తున్నారు.
చెప్పలేము, రాజకీయ ఎత్తుగడలు ఎప్పుడు ఎలా అయినా ఉండవచ్చు. ఇప్పుడు చాలా మంది అంటారు కవితని కేసీఆర్ చేపించారని చెప్తా ఉంటారు.
కేసీఆర్ చేపిస్తున్నారు.
కొంత రాజకీయ వర్గాల చర్చ కూడా జరుగుతుంది. ఎందుకనంటే రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది ఎవరు ఊహించలేరు.
అవునవును.
ఇప్పుడు మీరు అన్నది కరెక్టే, ఎందుకంటే ఇప్పుడు ఇతను రాజీనామా చేస్తే బీజేపీ గురించి జనాలు ఏమనుకుంటారు, ఏం మాట్లాడుకుంటారు.
ఏమనుకుంటారు?
సో కొంతమందితోని కూడా ఈయన మీద వ్యతిరేక స్వరం వినిపిస్తే అది ఎలా పబ్లిక్ లో పోర్ట్రేట్ అవుతుంది, దాన్ని పబ్లిక్ రిసీవ్ చేసుకుంటున్నారా లేదా, రిసీవ్ చేసుకుంటే ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు.
అవును.
మరి బీజేపీ కూడా ఇట్లా ఈ మధ్య కాలంలో ఇలాంటి ఎత్తుగడలకు పాల్పడుతుంది అనడంలో ఆశ్చర్యం లేదు.
అవునండి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ బీజేపీ బీఆర్ఎస్ ఒకటేని కాంగ్రెస్ అంటున్నారు.
ఎస్,
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు, బీజేపీ వాళ్ళు ఏమంటారంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అంటున్నారు. సో కావాలని జనాన్ని డైవర్షన్ చేయడానికి ఇలాంటివి తీసుకొస్తున్నారు అని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు పెద్ద విస్ఫోటనం అయితే ఏం జరగలేదు డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి. అంటే ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ ఎప్పుడు చేస్తారంటే ఏదన్నా రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, దీన్ని మళ్లించాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలన్నప్పుడు ఇలాంటి వాటికి పాల్పడతారు. సో రాజాసింగ్ గారు రాజీనామా విషయంలో అట్లాంటివి ఏం జరగలేదు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఏముంది, ఇది ఎలక్షన్ మూమెంట్ కాదు, సరే వేరే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా కాదు అనేది కూడా ఒక చర్చ. అట్లా చేస్తాడని నేను అనుకోవట్లేదు.
బండి సంజయ్ గారు కూడా దీని మీద ఒక కామెంట్ చేశారు. ఏంటంటే మీరు బీఆర్ఎస్ అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ అవకాశం ఇచ్చారు, ఒకసారి బీజేపీకి మాకు అవకాశం ఇవ్వండి అని ఆయన మాట్లాడారు. ఉన్న కేడర్ అంతా మీరు ఇలా పంపించుకుంటారని జనాలు కొంతమంది అంటుంటే, ఇలాంటి క్రమంలో బండి సంజయ్ గారు చేసిన కామెంట్స్ అదేమైనా బీజేపీ గ్రహించి మళ్ళీ ఏమైనా బౌన్స్ బ్యాక్ అవ్వడానికైనా బుజ్జగింపు కార్యక్రమాలు ఏమైనా జరిగాయా?
అంటే నేను అనుకుంటున్నాను రాజీనామా జరిగిన క్రమంలోనే బుజ్జగింపు కార్యక్రమాలు జరిగి ఉండే ఉంటాయి.
నేను
ఎందుకంటే అంత సడన్ గా రాజీనామా చేసిన వెంటనే ఆయన ఇప్పుడు అప్పుడు అండి స్టార్టింగ్ నుంచి ఉన్నాడు, గోషామహల్ ఎమ్మెల్యే ఎప్పటి నుంచో ఉన్నాడు, 2 టర్మ్స్ 3 టర్మ్స్ అవుతుంది ఇప్పటికీ.
అవును, 3 టైమ్స్ చేశారు. అవును
సో అప్పటి నుంచి చిన్న వ్యక్తిని వెంటనే బయటికి పంపరు కదా. సో సంప్రదింపులు అయితే జరిగాయి.
అవును,
మరి ఆయన ఏం ఆశించాడో, వీళ్ళకి ఏం అర్థమైందో, ఏది ఏమైనప్పటికీ కూడా అది అలా జరిగిపోయింది కదా సుఖంగా.
అదే
కానీ ఇప్పుడు మళ్ళీ ఎవరైనా పెద్ద వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి, సో అమిత్ షా లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు, డైరెక్ట్ మోడీ లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు, చెప్పలేం కదా.
అవును
సో ఏ సన్నిహిత సంబంధాలు ఎక్కడైనా ఉంటాయి కాబట్టి మీరు ఇప్పుడు అవసరం ఇలాంటి నిర్ణయం తీసుకోవద్దు, మానుకోండి.
అవును,
సో వెంటనే ఆ రాజీనామా ఆమోదించాం కానీ మళ్ళీ మీరు మా పార్టీలో రండి అని చెప్పేసి మరి ఏదైనా జరిగి ఉండొచ్చు, చెప్పలేం. ఆ కారణం చేతనే మళ్ళీ బీజేపీలోకి వస్తున్నాడు అని చెప్పేసి అయితే ఒక పుకార్లు షికారు చేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లో బయటికి రావడం లోపలికి వెళ్ళడం చాలా సహజం.
సహజం.
ఇప్పుడు గతంలో చాలా మంది రాజకీయ నాయకులు బీఆర్ఎస్ నుంచి బయటికి పోయారు, మళ్ళీ ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ పోయారు, మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అక్కడ ఏదో పట్టించుకోవట్లేదు, మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చారు.
మళ్ళీ
ఇప్పుడు జంపింగ్స్ కామన్ అండి. కానీ కాకపోతే ఈ రాజాసింగ్ వచ్చేసరికి కొంత ఇష్యూ పెద్దగా పెద్దగా కనిపిస్తుంది. ఎందుకంటే కట్టర హిందూ ఈయన లాంటి వాళ్ళనే అసలు బీజేపీ పట్టించుకోవట్లేదు అనే అంశంలో కొంచెం దృష్టి సాధిస్తుంది కదా అధిష్టానము. ఈ కారణం చేత ఏదైనా జరగచ్చు.
ఇంకొకటి ఏమంటున్నారంటే ఈయన ఆధ్వర్యంలో ఈసారి జిహెచ్ఎంసీ ఎన్నికలు జరగచ్చు అని టాక్ కూడా వినిపిస్తుంది. సో ఆ ప్రభావం జిహెచ్ఎంసీ ఎన్నికల మీద పడచ్చని గ్రహిస్తుందని బీజేపీ
అంటే ఇప్పుడు మనకు ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు ఉండగా కూడా ఒక ఇన్ఛార్జిని నియమిస్తారండి. ఇప్పుడు అది బీఆర్ఎస్ లో, ఇప్పుడు బీఆర్ఎస్ లో అయిందనుకో, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ మళ్ళీ ఉప ఎన్నిక రాబోతుంది.
ఓకే,
ఈ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ నుంచి హరీష్ రావుని అధ్యక్షతగా ఇన్ఛార్జి పెట్టేస్తున్నారు.
రాబోతుంది, వైస్ ఇన్ఛార్జ్ పెడతారు. అవును,
సో అదే విధంగా జిహెచ్ఎంసీ లోకల్ కి ఇన్ఛార్జిగా రాజాసింగ్ పెట్టబోతున్నారేమో, ఎవరికి తెలుసు.
ఓహో, అలా ఏమైనా జరగచ్చు అంటారు.
కాబట్టి ఇప్పుడు ఈ టైంలోనే మనది ఎంత స్టామినా, మనం ఈ పార్టీని ఎంత బలంగా జనాల్లోకి తీసుకెళ్తున్నాం, ఆయన ఇన్ఛార్జిగా ఉండి ఈ ఎలక్షన్స్ కి ఇన్ఛార్జిగా ఉండి ఆ పార్టీ బలోపేతానికి ఎంత కృషి చేస్తున్నారని చెప్పేసి అక్కడనే స్పష్టంగా అర్థమవుతుంది.
స్టామినా. తీసుకెళ్ళచ్చు. చూడాలి ఏం జరుగుతున్నా. మొత్తానికి ఏదేమైనా రాజాసింగ్ గారు ఒక్కసారి మరి గర్వాపస్ అవుతుందని వార్తలు అయితే నెట్టింట్లో తెగ వినిపిస్తున్నాయి. చూడాలి.
సో ఆయన గర్వాపసి రావడం చాలా మంచిది. ఎందుకంటే రాజాసింగ్ రాజీనామాతోని కొంతమంది గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు చాలా మంది అలకబూలినటువంటి పరిస్థితి కూడా కొంత కనిపిస్తా ఉంది. ఎందుకంటే రాజాసింగ్ లాంటి వాళ్ళకి న్యాయం జరగలేనప్పుడు సామాన్యులకు మాకేం జరుగుతుందని చెప్పేసి కొంత బీజేపీ కార్యకర్తలు అయితే ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే రాజాసింగ్ గారిని మళ్ళీ వెనుకకు రప్పించే క్రమం చర్చలు జరుగుతున్నాయని చెప్పేసి కొంత రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా రాజాసింగ్ గారి రాకని తిరిగి స్వాగతిద్దాం, బీజేపీ మరింత బలాన్ని పుంజుకునేలా చేద్దామని కొంతమంది కార్యకర్తలు అంటున్నారు. నా మాట కాదు. Thank you.
Thank you. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో అయితే తెలపడం మర్చిపోకండి.
సో అదేవిధంగా రాజాసింగ్ రాకని మీరు స్వాగతిస్తున్నారా లేదా అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
మరో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తూనే ఉండవచ్చు.